పవిత్ర కార్తీక మాసం వేడుకలు గుంటూరులో వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా తొలి కార్తీక సోమవారం వేడుకలను నగరంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కొత్తపేట, అరండల్పేట, ఆర్ అగ్రహారం శివాలయాల్లో విశేష పూజలు జరిపారు. కుటుంబ సమేతంగా భక్తులు హాజరై కార్తీక దీపాలు వెలిగించారు. దైవ దర్శనం గావించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్తీక దీపకాంతులతో శివాలయాలు కళకళలాడాయి. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయని ఆలయ కమిటీ ప్రతినిధులు, పండితులు తెలిపారు.
తల్లి దండపెట్టి వచ్చేసి వచ్చేయాలి.
నమస్కారం పార్వదేవుడే హర హర మహాదేవ. నువ్వు లోపల ఉన్నావు, అప్పటి నుంచి నువ్వు లోపల ఉన్నావు, నువ్వు లోపల ఉన్నావే ఇక్కడ.
CITY NEWS వారికి స్వాగతం. ఈరోజు కార్తీక మొదటి సోమవారం కార్తీక మాసంలో మా దేవస్థానానికి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం, మన బాలత్రిపుర సుందరీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు మొదలైనవి ఉండడం వల్ల భక్తులు విశేషంగా వస్తారు. మరలా ఇక్కడ ఒక ఆనవాయితీ ఉంది, పసుపు కుంకాలు ఇక్కడ ఎక్కువగా పెట్టుకుంటారు. గుంటూరులోని కొత్తపేటలో ఉన్న ఉమామహేశ్వర స్వామి దేవస్థానం వారికి శుభాలు జరుగుతాయని నమ్మకంతో వచ్చి ఇప్పటి వరకు వాళ్ళు పసుపు కుంకాలు కూడా పెట్టుకున్నారు. మాకు భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి మేము అన్ని ఏర్పాట్లు చేసామండి. శానిటేషన్ కాడి నుంచి శామియానాల కాడి నుంచి భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసాం. మా పంతులు గారు వేణుగారు ఉదయాన్నే తెల్లవారుజామునే 4 గంటలకు లేచి స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజ మొదలైనవి చేసి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు అందరూ వచ్చిన వారందరికీ.
మాత్రే నమః.
శ్రీమత్సింహాసనేశ్వరై నమో నమః. శ్రీ బాలాత్రిపురసుందరీ సమేత శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఈరోజు శుద్ధ పంచమీలు సోమవారము, మొట్టమొదటి సోమవారము, స్వాతి నక్షత్రము. ఈరోజు మొట్టమొదటి సోమవారం కనుక ఈరోజు భక్తులు విశేషంగా ఈ గుడికి వచ్చి తీర్థప్రసాదములు తీసుకున్నారు. ఉదయంనే తెల్లవారుజామున 4 గంటలకి మొట్టమొదట మా ఈఓ గారికి, తర్వాత చైర్మన్ గారికి అందరికీ కూడా అభిషేకం చేసి స్వామివారి తీర్థప్రసాదములు అందరికీ కూడా వినియోగించారు. భక్తులు కూడా దగ్గర దగ్గర 7,000 నుంచి 8,000 మంది దాకా వచ్చి ఉంటారండి. తర్వాత ఈ రోజు ఏంటంటే విశేషం ఏంటంటే అమ్మవారికి గౌరీదేవి నోమనేసి అమ్మవారికి గౌరీ అమ్మవారికి పసుపు కుంకాలు పెట్టి భక్తులకి ఇక్కడ వితరణ చేస్తూ ఉంటారండి. విశేషంగా భక్తులు వచ్చి వైశ్యాస్ కానీ అందరూ అన్ని కులాల వాళ్ళు వచ్చి అమ్మవారి యొక్క కుంకుమ తీసుకొని వాళ్ళు చాలా ఆనందంతో.